NBK 50 year celebrations లో jr ntr అలాగే కళ్యాణ్ రామ్ కి నో ఎంట్రీ. ఇప్పటికీ ఈ విషయం మాత్రం అందరికీ తెలిసి ఎంతగానో అభిమానులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అసలు ఎందుకు నందమూరి కుటుంబం నుంచి వాళ్ళిద్దరిని అంత దూరంగా పెడుతున్నట్టుగా తెలుస్తోంది అనేది, నిజంగా ఆ ఇద్దరిని ఇలా దూరం చేయడం కరెక్ట్ కాదు కదా అంటున్నారు. సో తాతమ్మ కల అనే సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమలకు అడుగుపెట్టిన బాలయ్య 50 వసంతాలు పూర్తి చేసుకున్నారు. బాలయ్యకి గోల్డెన్ జూబ్లీ వేడుకలైతే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఘనంగా ప్లాన్ చేసింది. హైదరాబాద్లో సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం జరుగుతోంది. ఈ వేడుకలకి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చంద్రబాబు, రేవంత్ రెడ్డితో పాటు పవన్ కళ్యాణ్, చిరంజీవి, అమితాబ్ లాంటి వాళ్ళందరికీ కూడా ఆహ్వానం అందింది. అంతేకాదు కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, అలాగే మలయాళ స్టార్ హీరో మమ్ముట్టి, మోహన్ లాల్ లాంటి మరి ఇతర ఇండస్ట్రీ వాళ్ళు కూడా రాబోతున్నారు. మెగా కుటుంబంలోని సభ్యులు అల్లు అర్జున్, అల్లు అరవింద్ ఇలా చాలా మంది కూడా ఇన్వైట్ చేశారు. సౌత్ నుంచి బాలీవుడ్ అలాగే ఇంకా మొత్తం అందరూ కూడా రాబోతున్న నేపథ్యంలో సొంత కుటుంబ సభ్యులైన ntr కళ్యాణ్ రామ్ని మాత్రం ఈ కార్యక్రమానికి ఆహ్వానించలేదని తెలుస్తోంది. నిజానికి మొదట్లో తెలుగుదేశం పార్టీతో పాటు బాలకృష్ణ ఇతర కుటుంబ సభ్యులందరికీ NTRకి మంచి సన్నిహిత బంధాలుండేవి. 2009 ఎన్నికల తర్వాత పార్టీకి దూరం జరిగారు ntr. దానికి కారణం కూడా లేకపోలేదు. జోరుగా ప్రచారం చేసిన NTRని టీడీపీ దూరం పెట్టింది. వైఎస్ జగన్ ప్రభుత్వం చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు స్పందించలేదు ntr. అనుచరులైన వల్లభనేని వంశీ, కొడాలి నాని ntr కుటుంబ సభ్యులపై, చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసినా వాళ్ళని నియంత్రించే ప్రయత్నం చేయలేదు. దీంతో NTRపై పూర్తిగా వ్యతిరేకత ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళిద్దరికీ కూడా ntr కళ్యాణ్ రామ్ మాట అసలు లేదట. అందుకే ntr మాట కళ్యాణ్ రామ్ కూడా జవదాటకపోవడంలో ఈ ఇద్దరికి ఆహ్వానం అందిస్తున్నారా? వీళ్ళిద్దరికీ ఆహ్వానం మాత్రం అందలేదని తెలుస్తోంది. సో ప్రస్తుతం సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం వరకు ఇది పెద్ద సస్పెన్స్ గా మారింది.